జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri Brahmapathamm. 2024 సంవత్సరం డిసెంబర్ మాసం Tula Rashi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. Tula Rashi వారికి చాలా సానుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. కొన్ని మాసాలు లేదా సంవత్సరాలుగా ప్రతికూలవంతమైన గ్రహస్థితి ఉన్నప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందుతున్న ఏకైక రాశి Tula Rashi. అది గోచారవశాత్తు అవ్వచ్చు, ప్రశ్నాకుండలిని అనుసరించవచ్చు. ఎంతో కాలంగా మనం చెప్తూ ఉన్నాం, Tula Rashi కి అదృష్టకరమైనటువంటి సమయం అనేటువంటిది నడుస్తూనే ఉంది. ఈ మాసంలో కూడా మరిన్ని అదృష్టకరమైనటువంటి అంశాలని మీరు చూడబోతున్నారు. శుభవార్తలు వింటారు. యోగదాయకమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి గొప్ప మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. పిల్లలకు సంబంధించినటువంటి సంతాన సంబంధమైన స్థితిగతులు, వాళ్లకు సంబంధించిన భవిష్యత్తు, వీటి గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తారు. వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వీటిని గురించి ఎక్కువగా ఆలోచన చేసే అవకాశం ఉంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి మాసం అయితే కొన్ని పరిస్థితుల్లో మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి పరిస్థితుల వల్ల కుటుంబానికి ఎక్కువ సమయాన్ని కేటాయించలేకపోతున్నాం. కుటుంబపరమైనటువంటి వ్యక్తులతో ఎక్కువగా గడపలేకపోతున్నాం. వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సమయాన్ని కేటాయించలేకపోతున్నామన్నటువంటి నిరాశ మాత్రం మీ మనసులో ఉంటుంది. స్థిరచరాస్తులు, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు, ఆర్థికపరమైన స్థితిగతులు ఇవన్నీ బాగానే ఉన్నాయి. సహ ఉద్యోగులు, సహచరుల యొక్క సహకారం వల్ల మీ దైనందిన జీవితంలో మీరు చేసే ప్రయత్నాలు సానుకూలవంతమైనటువంటి పరిస్థితికి కారణమవటం, అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకు హితవటం, దైనందిన జీవితంలో ఒక గొప్ప పనికి మీరు శ్రీకారం చుడతారు. జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో విపత్కరమైనటువంటి స్థితిగతుల్లో పరిస్థితుల్ని మనం నెట్టుకొస్తున్నాం, ఏ విధంగా చేస్తే జీవితంలో ముందుకు వెళతాం, ఏ విధమైనటువంటి చర్యల వల్ల మనం సానుకూలవంతమైనటువంటి స్థితిగతిని పొందుతామని మీరు ఆలోచించి సమాజ హితం కోసం మీరు చేసే ఒక చిన్న పని గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. 10 మందికి మంచి చేయాలన్న సంకల్పం చేత మీరు తీసుకునే నిర్ణయం సఫలీకృతమవుతుంది. దీనివల్ల మీకు పేరు ప్రఖ్యాతలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎంతమంది ఎన్ని ప్రణాళికలు పథకాలు పన్నుతూ ఉన్నా దైనందిన జీవితంలో మీరు మాత్రం చేసే ప్రయత్నం, మీరు తీసుకునేటువంటి నిర్ణయం భగవంతుడు కాలం కూడా మీకు తోడుండి మీ ప్రయత్నాన్ని సఫలీకృతం చేయటంలో తప్పకుండా ముందుంటాయి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగ సంబంధమైనటువంటి విధి నిర్వహణలో మీకున్నటువంటి సాంకేతిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పై అధికారుల యొక్క అండదండలు లభిస్తాయి. స్థిరత్వం కలిగినటువంటి వృత్తి ఉద్యోగం, స్థిరమైనటువంటి ఆదాయ మార్గాల్ని మీరు ఏర్పాటు చేసుకోగలుగుతారు. స్థానచలనం తప్పదేమో. కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు స్థిర చరాస్తులకు సంబంధించిన అమ్మకం కొనుగోలు ద్వారా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో బదిలీ మీద వెళ్ళటము, స్వగృహానికి సంబంధించిన అమ్మకం కొనుగోలు విషయాలపైన మీరు ఇప్పుడున్నటువంటి స్థానం నుండి వేరొక స్థానానికి స్థానచలనం అన్నటువంటిది ఉంది. కానీ ఇది అనుకూలవంతమైన స్థితిగతులకే కారణం అయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి చాలా సందర్భాల్లో అసాధ్యం అనుకున్నటువంటి అంశాలన్నింటినీ కూడా సుసాధ్యం చేయగలిగినటువంటి పరిస్థితులు మీకుంటాయి. శుభవార్తలు లభిస్తూ ఉంటాయి. దూర రాష్ట్రం, దూరదేశం, దూర ప్రాంతానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అవ్వచ్చు, స్నేహితులు, సహచరులు అవ్వచ్చు. వీళ్ళ యొక్క సాన్నిహిత్యం వల్ల, వీళ్లకు సంబంధించిన సహాయ సహకారాల వల్ల మీ దైనందిన జీవితంలో ఇంకా మీరు వృద్ధి చెందబోతున్నారటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్న వాళ్ళకి పదవీ ప్రాప్తి యోగం, అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకం. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి సమయం. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి యోగదాయకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఈ రాశి జాతకులు ప్రతికూలవంతమైనటువంటి మరిన్ని పరిస్థితుల నుండి అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లోకి రావటానికి మహాకాలభైరవ రక్షని మెడలో ధరింపజేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అమ్మవారి దేవీ దేవతా స్వరూపాల్లో విశేషంగా కులదైవాన్ని, గ్రామ దేవతని, సరిహద్దుల్లో ఉన్నటువంటి అమ్మవారి దేవతా స్వరూపాలని పూజించటం వల్ల జాతకంలో మరిన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. 108 నిమ్మ ఫలాలతో కట్టినటువంటి మాలని అమ్మవారికి అందించటం, పాల పొంగళ్ళని నివేదించటం అనుకూలవంతమైన స్థితిగతులకు కారణమవుతుంది. అత్యంత అనుకూలవంతమైన ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనపడుతోంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.